Taste Daily. Taste the Daily.
Group two నియామక పత్రాల పంపిణీలో ఉద్యోగులకు వ్యక్తిత్వ వికాస క్లాస్ చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. నిస్సహాయుల కోసమే అధికారం, వాళ్లకు సాయం చేయడమే ఉద్యోగమన్న రేవంత్ రెడ్డి ఇకపై కన్నవారిని పట్టించుకోకపోతే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారు. ఏకంగా ఓ చట్టాన్ని తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు.
పిల్లలను కనీ పెంచి ప్రయోజకులుగా తీర్చిదిద్దిన తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో పట్టెడన్నం పెట్టడానికి చాలా మందికి చేతులు రావట్లేదు. వయసు పైబడిన వారిని భారంగా భావించే ఈ ధోరణికి అడ్డుకట్ట వేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉద్యోగుల జీతాల్లో కోత విధించేందుకు రెడీ అవుతున్నారు. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయొద్దని గ్రూప్ టూ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు సూచించారు సీఎం రేవంత్. తల్లిదండ్రులను పట్టించుకోకపోతే ఉద్యోగుల జీతంలో పదిహేను శాతం కట్ చేసి ఆ మొత్తాన్ని వారి తల్లిదండ్రుల బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేస్తామన్నారు.
తల్లిదండ్రులను చూసుకోకపోతే మీ జీతంలో పది పదిహేను శాతం కోత చేసి మీ తల్లిదండ్రుల ఖాతాలు వేస్తా. చట్టమే తెస్తున్నా, ఆ చట్టాన్ని మీతోనే రాపిస్తా. తల్లిదండ్రులను చూసుకోని వాళ్ళ జీతాల నుంచి పది నుంచి పదిహేను శాతం జీతం జీతంలో కోత విధించి మొదటినాడు మీ అకౌంట్లో ఎట్లయితే జీతం పడుతుందో మీ జీతంలో నుంచి ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా ఆ జీతం తల్లిదండ్రుల ఖాతాలకు పోయేటట్టు ఖాతా తెరిచి మీ జీతాలు మాత్రం అక్కడికి బదిలీ చేస్తా.
త్వరలో దీనికి సంబంధించి చట్టం కూడా తీసుకొస్తామన్నారు రేవంత్. ఈ అంశంపై తగిన కార్యాచరణ రూపొందించి సాధ్యాసాధ్యాలు పరిశీలించి నివేదిక సమర్పించాల్సిందిగా అధికారులకు సూచించారు. అవసరమైతే ఈ చట్టాన్ని వారితోనే రాయించాలన్నారు.
రామకృష్ణారావు గారు, మనం ఒక కమిటీ వేయండి కొత్త ఆఫీసర్లతో నా చట్టం రాపిచ్చే దాంట్లో. మళ్ళీ వాళ్ళు మాకేం తెలియదు అందులో ఏముందో అంటారు. కాబట్టి ఈ ఇందులో నుంచి సెక్రటేరియట్కి వచ్చే ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే ఒక గ్రూప్ ఆఫ్ ఆఫీసర్స్తో ఒక కమిటీ వేసి బేసిక్ డాక్యుమెంట్ వాళ్ళతోనే తయారు చేయించండి. అప్పుడు మేం చేసిన చట్టం ఖచ్చితంగా అమలు జరుగుతుందని వాళ్ళకి నమ్మకం వస్తుంది.
సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనను అమలు చేసే దిశగా అధికారులు నివేదిక రూపంలో సమర్పించే అవకాశం ఉంది. అధికారులిచ్చే నివేదికని బట్టి సీఎం రేవంత్ నిర్ణయం తీసుకోనున్నారు. తల్లిదండ్రుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకుంటున్న ఈ వినూత్న ఆలోచన సమాజంలో సానుకూల మార్పు తీసుకొస్తుంది అనే ఆశాభావం వ్యక్తమవుతోంది.